అన్న, ఇప్పుడు తెలంగాణకి వారం రోజుల్లోనే 2 సార్లు వచ్చారు మోదీ గారు. అయితే ఒకటి ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి, ఒకటి బీసీసీఎం అని చెప్పేసి ఒక ప్రకటన చేశారు రెండు కూడా.
అవునండి.
ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర వస్తున్నాయి, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ఈ రణరంగం అంతా?
మోడీ గారి ఎఫెక్ట్ అయితే చాలా బాగా పడుతుందండి. ఎస్సీ వర్గీకరణ పైన అయితే మోడీ గారి ఎఫెక్ట్ చాలా చాలా పడుతుంది. చాలా తీవ్రంగా మొత్తం ఎస్సీ క్యాండిడేట్స్, ఎస్టీ క్యాండిడేట్, మొత్తం రిజర్వేషన్ క్యాండిడేట్స్ అందరూ ఇప్పుడు బీజేపీకి సపోర్ట్ చాలా మద్దతుగా చేస్తారు ఈసారి.
ఓకే.
అది నేనైతే అనుకుంటున్నాను చేస్తారనేసి. ఇంకా రానున్న కాలంలో బీజేపీ ఇంకా పుంజుకుంటుంది. ఇక్కడ ఉన్న తెలంగాణలో అయితే ఖచ్చితంగా పుంజుకుంటుంది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా సీట్లు మ్యాక్సిమం టు మ్యాక్సిమం సీట్స్ సంపాదిస్తుందండి.
ఓకేనా?
తెలంగాణ
మ్యాక్సిమం గవర్నమెంట్ కూడా ఫామ్ చేసే టైప్ కూడా వచ్చేస్తుంది ఈ ఎస్సీ వర్గ ఈ మొన్న వచ్చిన మోడీ గారి రాకతోని.
ఓకే. ఓకే. మరి అంతకుముందు కూడా చూసుకుంటే బీసీసీఎం అని కూడా ప్రకటన చేశారు కదా, మరి దాన్ని ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
బీసీసీ
బీసీసీఎం అని చెప్పేసి కూడా ప్రకటన చేశారు కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు.
అవునండి, ఖచ్చితంగా చేయాలండి. బ్యాక్వర్డ్ క్లాస్ కమ్యూనిటీ నుంచి తీసుకొస్తుంది ఫస్ట్ టైం ఇది. మోడీ గారు అనేక చారిత్రాత్మకమైన పథకాలే తీసుకొచ్చారండి. ఇది కూడా ఒక చారిత్రాత్మకమైన ఇదే కదండి. కంపల్సరీ బీసీ సీఎంని చేయాలని ఖచ్చితంగా చేయాల్సిందే, తప్పకుండా ఖచ్చితంగా.
ఓకే, ఖచ్చితంగా అంటారా? మరి
ఒక ఆదివాసీని ప్రెసిడెంట్గా చేశారండి, ఒక ఎస్సీని ప్రెసిడెంట్ చేశారండి. ఒక తెలంగాణలో ఒక సీఎంని బీసీ క్యాండిడేట్ పెట్టుకోవడంలో ఏం తప్పు ఉంది? ఏముందండి?
ప్రజలందరూ
బీసీ చాలా మంది ఉన్నారు కదండి. మా బీసీ దాంట్లో చాలా కులాలు ఉన్నాయి, చాలా మంది స్ట్రెంత్ ఉంది. మాది 56%. సో మా స్ట్రెంత్ కూడా ఉంది మాది.
అంటే ప్రజలందరూ కూడా సహకరిస్తారు అనుకోవచ్చు, మద్దతు.
ఖచ్చితంగా సహకరిస్తారండి. మోడీ గారి పాలనను ఖచ్చితంగా సహకరిస్తారు.
ఓకే, ఇంకొకటి ఏంటంటే అగ్రకులాల వారు కూడా ఖచ్చితంగా మద్దతు అనేది ఉంటుంది అనుకోవచ్చు.
100%
100% ఉంటుందండి, ఎందుకు ఉండదు, ఖచ్చితంగా ఉంటుందండి.
అన్న, ఇప్పుడు చూసుకుంటే గజ్వేల్లో ఈటల గారు పోటీ చేస్తున్నారు.
అవునండి,
అక్కడ ఈ ఇప్పుడు సీఎం కేసీఆర్ మధ్యలో అండ్ ఈటల మధ్యలో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు పోరు ఇది?
చాలా ఖచ్చితంగా బాగుంటుందండి. కేసీఆర్ మీద పోటీ చేయడం అనేది చాలా గ్రేట్. కానీ కంపల్సరీ గజ్వేల్లో మన ఈటల రాజేందర్ గారు భారీ మెజారిటీతో గెలుస్తాడు.
భారీ మెజారిటీ.
కేసీఆర్ మీద కేసీఆర్ పతనం శురువైందండి. కేసీఆర్ పతనం స్టార్ట్ అయింది.
ప్రజలు కూడా ప్రభుత్వం చేంజ్ చేయాలనుకుంటున్నారు,
ప్రభుత్వం చేంజ్ చేయాలనుకుంటున్నామండి. 10 ఏళ్ళు చేశాడు చాలు, ఇంకా చాలు.
ఒక అవకాశాన్ని
ఒక అవకాశం ఇచ్చారు, పబ్లిక్ అందరూ ఒక అవకాశం ఇచ్చారు, నిలబడ్డారు, చేశాము.
ఇచ్చారు.
కాకపోతే నెక్స్ట్ బీసీ కుల వర్గీకరణకు ఈటల రాజేందర్ గారిని సీఎంగా కావాలని కూడా మేమందరం కోరుకుంటున్నామండి.
ఈటల రాజేందర్ గారు మంచి ఎక్స్పీరియన్స్
అవుతారంటారు.
మంచి experience holder,
holder Minister,
okay.
minister. అక్కడ ఏమైందో ఏందో తెలియదు కానీ టీఆర్ఎస్ పార్టీలో కాకపోతే పాపం అతన్ని తీసి బయటికి ఇచ్చేశారు.
మంత్రి సార్.
కాకపోతే is a great man, అతను రావాలా.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఈటల రాజేందర్ గారిని గుర్తించకుండా అక్కడున్న ప్రజలు గుర్తించారు. ఇప్పుడున్న గజ్వేల్ ఎక్కడితో పోటీ చేస్తున్నాడు, భారీ భారీ మెజారిటీతో గెలుస్తున్నాడు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది, ఈటల రాజేందర్ గారు కన్ఫామ్గా గెలుస్తున్నారని. ఇప్పటి నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎక్కడున్న తెలంగాణ స్టేట్లో కానీ వాళ్ళు వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే బీజేపీ క్యాడర్ అనేది ఎక్కడ పోలేదు, ఖచ్చితంగా సైలెంట్ ఓటింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
టీఆర్ఎస్.
ఎలక్షన్స్ రోజు తర్వాత గెలుస్తుంది బీజేపీ.